పిల్లలు? ఆ పిల్లలు ఈరోజు ఏం రోజు పిల్లలు? ఈరోజు నెల కాదు నేను అడిగింది, ఏ ఏమి రోజు ఈరోజు? మంగ్ మంగళవారం. ఏ వారము? Today is Tuesday. అందరూ నిశ్శబ్దంగా ఉంటే నేను ఇప్పుడు మనం రోజు వస్తాం కదా స్కూల్కి, వస్తామా చెప్పులు వేసుకొని? వస్తామా లేదా పిల్లలు? కాళ్ళకు అందరికీ చెప్పులు ఉన్నాయా? ఉన్నాయి కదా. నేరుగా మనం వచ్చి వస్తానే స్కూల్ పక్కలో అక్కడ గోడ ఉంది కదా, ఆ గోడ పక్కలో లైన్గా చెప్పులు వదలాలా వద్దా? చెప్పులు వరుస క్రమంలో పెట్టడం. చెప్పండి, చెప్పులు వరుస క్రమంలో పెట్టడం. ఇప్పుడు మొదట ఉదయం వచ్చినాడు అనుకో, చెప్పులు వేసుకొని ఉదయం వస్తాడు కదా, వస్తానే ఉదయ్ ఏం చేయాలి?
ఏయ్,
ఉదయ్ కుమార్ నేరుగా వెళ్ళి మనకు కిటికీల పక్కలో ఆ పక్క గోడ ఉంది కదా, అక్కడ లైన్గా రెండు చెప్పుల్ని కరెక్ట్గా పెట్టాలి. అవునా కాదా? లైన్గా పెట్టాలి. అక్కడ పెట్టేసిన తర్వాత మళ్ళా నేరుగా వచ్చి బ్యాగ్ని కరెక్ట్గా అక్కడ పెట్టాలి.
ఏందిట?
వాటర్ బాటిల్ తీసి అక్కడ పెట్టాలి. క్రమ పద్ధతిలో పెట్టాలి వాటర్ బాటిల్. బ్యాగులు కూడా నీట్గా పెట్టాలి, ఎట్లంటే అట్లా పెట్టకూడదు, ఓకేనా? ఆ తర్వాత సెకండ్ ఎవరు వస్తారు? అరవిందో, మన విజ్ఞాన్ రాము, లీలాసో, ఆ లక్కీనో, ఆ లోహిత, ఎవరో ఒకరు వస్తారు కదా. వచ్చిన వాళ్ళందరూ ఉదయ్ కుమార్ మొదట పెట్టాడు కదా చెప్పులు వరుస క్రమంలో పెట్టాడు కదా ఉదయే, ఆ అబ్బాయి చెప్పులు పక్కలో నెక్స్ట్ వేరే వాళ్ళు వదలాలి చెప్పుల వరుస క్రమంలో. నెక్స్ట్ ఒక్కొక్కరే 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 కరెక్ట్గా లైన్లో పెట్టామా లేదా, వరుసలో ఉన్నాయా లేదా లీలాష్, విజ్ఞాన్ చెప్పులు వరుసలో పెట్టారా లేదా. ముందు వాళ్ళ పొరపాటుగా ఎవరైనా పెట్టేసింటే నెక్స్ట్ వచ్చే పిల్లలు ఏం చేయాలి లీలాష్? ఏం చేయాలి? చెప్పులు లైన్లో పెట్టినారా లేదా. ఒకవేళ ఒకవేళ తప్పు పెట్టేసింటే కూడా మనము మళ్ళా కాలుతో ఇట్లా దగ్గరకు జరిపేయాలి. లీలాష్ ఇట్లా రా నాన్న, ఇట్లా రా, ఇటుకు రా, ఇటుకు రా.
మంచిగా చూపిస్తాడు.
కట్టుకో, చేతులు చేతులు కట్టుకో బంగారు, కట్టుకో. చెప్పులు వరుస క్రమంలో పెట్టినారా లేదా అని చూడాలి. ఎట్లంటే అట్లా చెప్పుల్ని పిల్లలు ఎట్లంటే అట్లా మనం పెట్టకూడదు. చెప్పులు నీట్గా మన ఇంటి దగ్గర అయినా కూడా చెప్పుల్ని వరుస క్రమంలో పెట్టుకోవాలి. ఎవరైనా మన సెంటర్కి ఉదయ్ కుమార్ మేడం కానీ సార్స్ కానీ వస్తే చూస్తాను ఏమనుకో ఉంటారు, బా ఈ పిల్లలు చాలా బాగా మంచి క్రమశిక్షణగా ఉన్నారు, పర్వాలేదే మంచి పిల్లలు వీళ్ళు, గుడ్ బాయ్స్ గుడ్ గర్ల్స్, బా ఎంత బాగా చెప్పులు వరుసగా పెట్టినారు అబ్బా ఇక్కడ అరే అరే భలే పెట్టినారే చెప్పులు వరుసగా లైన్గా అని మనల్ని మెచ్చుకుంటారు, మనల్ని పొగడతారు. మనం చెప్పులు లైన్లో పెట్టకుండా తిక్కలు తిక్కలుగా లైన్ లేకుండా పద్ధతి లేకుండా వరుస క్రమంలో లేకుండా మనము చెప్పులు వదిలామంటే వచ్చిన వాళ్ళు ఏమనుకుంటారు, అయ్యో ఈ పిల్లలు వాళ్ళ మేడం చెప్పలేదేమో, పిల్లలకి చెప్పులు లైన్గా పెట్టేది వీళ్ళకి తెలియదేమో అని వాళ్ళు పిల్లలకి మేడం చెప్పలేదేమో, చూడు ఈ పిల్లలు వీళ్ళకి చెప్పులు పెట్టేది కూడా రాదునని మనల్ని అనుకుంటారన్నమాట. కాబట్టి మనం అందరూ చెప్పులు వరుస క్రమంలో పెట్టాలా వద్దా? మనం చెప్పులు ఎందుకు వేసుకోరావాలి లీలాష్? ఎందుకు వేసుకోరావాలి చెప్పులు? కాళ్ళల్లో మనకి ముళ్ళులు గుచ్చుకుంటాయి, ఎవరైనా దారిలో పిన్నులు వేసేసింటారు, పిన్నులు కాళ్ళలో గుచ్చుకునేస్తాయి, ఆ సీరలు చిన్న చిన్న సీరలు వేసేసింటారు, గాజుప్పులు పగిలిపోయి ఉంటాయి, గాజులు అవి చిన్న చిన్న పీసులు దారిలో పడి ఉంటాయి, అవి ఎక్కేసినాయనుకో కాళ్ళలోకి రక్తం వచ్చేస్తుంది. ఆ చాలా మంది దగ్గి ఆ గల్లంతా ఊంచేసింటారు, చీమిడి చీరేసింటారు, ఆ ఒక గంగిలు ఊంచేసింటారు, పాస్ పోసేసింటారు, టూ టాయిలెట్ కూర్చునేసింటారు. అవన్నీ మనం తొక్కుని రావచ్చా? తొక్కచ్చా మనము? కాబట్టి మనం చెప్పులు వేసుకుంటే మనకు సేఫ్టీ కదా. చెప్పులు ఉండడం వల్ల మనకు ముళ్ళు గుచ్చుకోవు కదా. ఎవరైనా ఎంగిలుంచేసినా పాస్ పోసేసినా అది మనం తొక్కం కదా డైరెక్ట్గా చెప్పుల్లో కదా. చెప్పులు వేసుకుంటే మనం తొక్కుతామా? కాబట్టి చెప్పులు వేసుకునేది వీటన్నిటినీ దాటుకొని మనము చెప్పులు సేఫ్టీ. మనకు చెప్పులు ఉండడం వల్ల చాలా ఉపయోగం, చాలా రోగాలు రావు మనకి. చెప్పులు లేకుండా పోతేనే మనకి అవన్నీ ముళ్ళెక్కేసి, సీసాపులెక్కేసి, గాజుపులెక్కేసి, ములికిలెక్కేసి, చిన్న చిన్నవి జర్రులు ఉంటాయి, చిన్న చిన్న ఇవి దీంట్లో ఏముంటాయి చెప్పులు లేకుండా వస్తే మండ్రగబ్బలు ఉంటాయి, తేళ్ళు ఉంటాయి, దావలో పాములు ఉంటాయి, చిన్న చిన్న పాములు. అట్లే మనం చెప్పులు లేకుండా పోయినామనుకో టక్కని కాటేసేస్తాయి మన కాళ్ళల్లో, అవునా కాదా? అప్పుడు మనం చెప్పులుంటే ఆ జర్రి పిల్లలు కూడా మనం తొక్కేస్తాం, అవునా కాదా? కాబట్టి చెప్పులు వేసుకోవాలా వద్దా మనము? ఆ చెప్పులు మనం వేసుకోకుండా నడిస్తే మనకి ఇన్ని ప్రమాదాలు జరుగుతాయి, అవునా కాదా పిల్లలు? ఆ చెప్పులు వేసుకుంటే మనకి ఎటువంటి రోగాలు రావు. ఆ గలీజ్ అంతా మనం తొక్కము, గలీజ్ తొక్కితే ఏమైతాయి? రోగాలు వస్తాయి, అవునా కాదా? నులి పురుగులు అవుతాయి. నులి పురుగులు చెప్పులు లేకుండా పోతే నులి పురుగులు ఇట్లే కాళ్ళల్లో పైకి వెళ్ళిపోతాయి, కడుపులో పురుగులు పడిపోతాయి, అవునా కాదా? కాబట్టి అందరూ మనం చెప్పులు వేసుకోవాలా వద్దా? వేసుకుంటారా లేదా మీరందరూ? వరుస క్రమంలో పెడతారా లేదా బయట? Very good.